రామాపురం అనే పట్టణంలో రామారావు గారు అనే పేరు మోసిన వయసు మీరిన ధనవంతుడైన వ్యాపారవేత్త ఉండేవారు. ఆయనకు పట్టణంలోనే అత్యంత విజయవంతమైన వ్యాపార సామ్రాజ్యం ఉండేది. అయితే ఇప్పుడు ఆయనకు ఆ వ్యాపార బాధ్యతలను తన వారసులకు అప్పగించాల్సిన సమయం వచ్చింది. రామారావు గారికి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు పేరు శరత్, చిన్న కొడుకు పేరు ప్రశాంత్. శరత్ చాలా చురుకైన వాడు, పనులను బలం మరియు వేగంతో చేసేవాడు. ప్రశాంత్ కాస్త నెమ్మదిగా ఉన్నట్లు కనిపించిన ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకునే గుణం కలవాడు. తన వ్యాపారాన్ని ఎవరికి అప్పగించాలో నిర్ణయించుకోవడానికి కేవలం అనుభవం లేదా శ్రమను మాత్రమే కాకుండా వారిలోని నిజమైన తెలివితేటలు మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని పరీక్షించాలని రామారావు గారు నిర్ణయించుకున్నారు. రామారావు గారు తన ఇద్దరు కొడుకులను పిలిచి ఒక సవాలు విసిరారు. చూడండి పిల్లలు, మీ ఇద్దరికీ నేను సమానంగా కొంత డబ్బు ఇస్తున్నాను. ఈ డబ్బుతో మీరు చేయాల్సిన పని ఒకటే, మన పెద్ద ఇంటి గదిని పూర్తిగా నింపేయగల వస్తువులను కొని తీసుకురావాలి. ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే వారికే నా మొత్తం వ్యాపార సామ్రాజ్యం యొక్క బాధ్యతను అప్పగిస్తాను అని చెప్పారు రామారావు గారు. ఆ మాటలు వినగానే పెద్ద కొడుకు శరత్ ఉత్సాహంతో ఊగిపోయాడు. గదిని నింపడం అంటే చాలా పెద్ద పని అని గ్రహించి బరువుగా మరియు పరిమాణంలో పెద్దగా ఉండే వస్తువులను కొనాలని వెంటనే నిర్ణయించుకున్నాడు. తండ్రి ఇచ్చిన డబ్బును తీసుకున్న శరత్ కనీసం ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఉన్న పలంగా మార్కెట్ల వైపుకు పరుగులు తీశాడు. ఈ మొత్తంలో అతిపెద్ద పరిమాణంలో దొరికే వస్తువు ఏమైనా ఉంటుందా అని ఆలోచించాడు. అతను చుట్టుపక్కల ఉన్న వస్తువులన్నిటి గురించి ఆరా తీసి చివరకు ఎండిన గడ్డి బస్తాలను కొనుగోలు చేయాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి ఇచ్చిన డబ్బు మొత్తాన్ని ఖర్చు చేసి కొన్ని బండ్ల నిండా గడ్డిని కొని ఇంటికి తీసుకువచ్చాడు. ఆ గడ్డిని గదిలో నింపడం మొదలుపెట్టాడు. అతను ఎంత శ్రమించినా, ఎంత గడ్డిని వేసినా గది గోడలకు మధ్య ఖాళీలు ఏర్పడకుండా, గది మూలలు ఖాళీగా ఉండకుండా ఇంటిని పూర్తిగా నింపలేకపోయాడు. గదిలో సగం వరకు గడ్డి ఉన్న పైభాగం, కిటికీల దగ్గర మరియు చిన్న చిన్న మూలల్లో ఖాళీలు అలాగే ఉండిపోయాయి. శరత్ తన శక్తినంతా ఉపయోగించి విఫలమయ్యాడు. మరోవైపు చిన్న కొడుకు ప్రశాంత్ తండ్రి ఇచ్చిన డబ్బును తీసుకుని వెంటనే మార్కెట్కు వెళ్ళలేదు. తండ్రి పరీక్ష వెనుక ఉన్న నిజమైన ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మూలన కూర్చొని ప్రశాంతంగా ఆలోచించాడు. గదిని పూర్తిగా నింపడం అంటే దానిలో ఏమాత్రం ఖాళీ లేకుండా చేయడమని గ్రహించాడు. భౌతిక వస్తువులతో ఆ పెద్ద గదిని నింపడానికి తన తండ్రి ఇచ్చిన డబ్బు సరిపోదని, అలా ప్రయత్నిస్తే పెద్దన్నయ్య లాగానే విఫలం అవుతానని అతనికి అర్థమయ్యింది. అప్పుడు అతని మెదడులో ఒక తెలివైన ఆలోచన మెరిసింది. ఆ ఇంటిలోని ప్రతి మూలను, ప్రతి ఖాళీను నింపగలిగే శక్తి దేనికి ఉంది అని ఆలోచించాడు. చివరకు ప్రశాంత్ తెలివితేటలను ఉపయోగించి కేవలం 1 రూపాయిని ఖర్చు చేసి ఒక చిన్న కొవ్వొత్తిని మరియు అగ్గిపెట్టెను కొని ఇంటికి తీసుకువస్తాడు. తండ్రి, అన్నయ్య నిరాశగా చూస్తుండగా ప్రశాంత్ ఆ కొవ్వొత్తిని గది మధ్యలో ఉంచి దాన్ని వెలిగిస్తాడు. ఒక క్షణంలోనే ఆ చిన్న కొవ్వొత్తి నుండి వచ్చిన కాంతి ఇల్లంతా, గది మూల మూలాన, కిటికీలు, తలుపులు, గోడల పగుళ్ళు, ప్రతి చిన్న ఖాళీని వెలుగుతో నింపేస్తుంది. ఈ దృశ్యాన్ని చూసిన రామారావు గారు ఎంతో సంతోషించారు. ఇంటిని కేవలం భౌతికమైన వస్తువులతో నింపడం కంటే ప్రశాంత్ తెలివైన ఆలోచనతో తక్కువ ఖర్చుతో మొత్తం వాతావరణాన్ని మార్చే పరిష్కారాన్ని కనుగొన్నాడు. రామారావు గారు వెంటనే ప్రశాంత్ను కౌగిలించుకుని, వ్యాపారం అంటే కేవలం శ్రమ, డబ్బును సంపాదించడమే కాదు, సమస్యను అర్థం చేసుకుని తెలివితేటలతో తక్కువ వనరులతో అత్యుత్తమ పరిష్కారాన్ని కనుగొనడం. ఈ రోజు నుండే నా వ్యాపార బాధ్యతలను నువ్వు తీసుకో అని ప్రకటించారు. సరిగ్గా ఆలోచించలేక శ్రమతో మాత్రమే ప్రయత్నించి విఫలమైన పెద్ద కొడుకు శరత్ను దగ్గరికి పిలిచి, నువ్వు శ్రమకు ప్రయత్నానికి వెనకాడవు, కానీ ఆలోచనల్లో లోపించింది కాబట్టి నువ్వు తమ్ముడు ప్రశాంత్కు సహాయకుడిగా ఉండి వ్యాపార కార్యకలాపాలు చూసుకో అని చెప్పారు. మారల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, పరిస్థితి ఎంత పెద్దదైనా ఎంత కష్టతరమైనదైనా కేవలం బలం లేదా ఎక్కువ వనరులను అనగా డబ్బు, శ్రమ ఉపయోగించడం కంటే ముందుగా సమస్యను అర్థం చేసుకొని తెలివితేటలు, సృజనాత్మకత మరియు ప్రణాళికతో కూడిన ఆలోచనను ఉపయోగిస్తే దానికి తక్కువ ఖర్చుతో సమర్థవంతమైన పరిష్కారాన్ని కనుగొనవచ్చు. జీవితంలో విజయానికి శక్తి మరియు తెలివి కూడా ఎల్లప్పుడూ గొప్ప ఆయుధంలా పనిచేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, కేవలం శక్తి ఉంటేనే సరిపోదు, తెలివి కూడా ఉండాలి. మరి ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.